Hit the nail on the head. సరిగ్గా చెప్పినప్పుడు ఉపయోగించే మాట hit the nail on the head. ఒక విషయం గురించి ఏదైనా సరే అర్థం చేసుకుని చెప్పడం అని కూడా చెప్పొచ్చు. You hit the nail on the head with your explanation. Okay, his comment really hit the nail on the head. So సరిగ్గా చెప్పాడు అన్న సందర్భంలో ఉపయోగిస్తాం. మరి అనారోగ్యంగా ఉండడం అన్న సందర్భంలో ఏం ఉపయోగిస్తాం? Under the weather. Under the weather అంటే అనారోగ్యంగా ఉండడం అని అర్థం. శారీరకంగా లేదా మానసికంగా బాగోలేనప్పుడు ఈ మాట ఉపయోగిస్తాం. I'm feeling a bit under the weather today. Okay, she didn't go to work because she was under the weather. Okay, ఈ విధంగా చెప్పొచ్చు. అంటే sick అయిపోయామంటాం చూడండి, ఆ సందర్భంలో ఎలా ఉపయోగించవచ్చు. మరి చాలా అరుదుగా, ఎప్పుడో ఒకప్పుడు అన్నప్పుడు once in a blue moon ఉపయోగిస్తాం. Once in a blue moon దాని అర్థం ఏంటంటే చాలా కాలానికి ఒకసారి జరిగే పని. ఓకే, ఆ సందర్భంలో ఉపయోగిస్తాం. We go out for dinner once in a blue moon. Okay, అప్పుడప్పుడు వెళ్తాం మేము డిన్నర్కి అన్నట్టు. Okay, he visits his village once in a blue moon. అతను అప్పుడప్పుడు తన విలేజ్ని విజిట్ చేస్తాడు. Let bygones be bygones. విన్నారు ఈ మాట? Let bygones be bygones అంటే దాని అర్థం ఏంటంటే పాత విషయాలు మర్చిపోయి ముందుకు సాగిపోవడం అని అర్థం. అంటే గతాన్ని పట్టించుకోకుండా క్షమించేసి ముందుకు సాగిపోవడం అని అర్థం. Let's forgive each other and let bygones be bygones. Okay, మర్చిపోదాం, ఓకే, ముందుకు సాగిపోదాం. They decided to let bygones be bygones and be friends again. వాళ్ళు అయిందేదో అయిపోయింది, మళ్ళా ఫ్రెండ్స్గా ఉందాం అని ఎస్ అనుకున్నారు. ఫ్రెండ్స్ చూసారుగా, ఇంగ్లీష్ ఈజీగా మాట్లాడడం నేర్చుకోవాలంటే ఆఫ్లైన్ క్లాసెస్ కొరకు హైదరాబాద్లోని అమీర్పేట్ మెట్రో స్టేషన్ దగ్గరున్న మన PRAGNA SPOKEN ENGLISH INSTITUTEకి వచ్చేయండి. అక్కడ క్లాసెస్ జరుగుతున్నాయి. మరి సిటీకి దూరంగా ఉన్నారా? అయితే ఆన్లైన్ క్లాసెస్ మీకోసమే. ఈ 8th నండి, అదే రేపు ఈవినింగ్ 7:30కి ఆన్లైన్ క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఓకే, ఇంకా మీకు డీటెయిల్స్ కావాలనుకుంటే ఈ నంబర్కి ఫోన్ చేయండి, 7842867474. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏంటి అనుకుంటున్నారా? క్లాస్ కుదరదు, ఆ టైమింగ్స్ కూడా కష్టం అనుకుంటే మరి నేర్చుకోవడం ఎలా అనుకునే ప్రతి ఒక్కరికి కూడా మన అద్భుతమైన PRAGNA SPOKEN ENGLISH app, okay, ఇప్పుడే ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. 6 months వ్యాలిడిటీతో, 300+ వీడియోస్తో, యూనిక్ అండ్ డిఫరెంట్ కాన్సెప్ట్స్తో, బేసిక్స్ నుంచి అడ్వాన్స్ వరకు మన ఆల్ ఇన్ వన్ ఇంగ్లీష్ కోర్స్ను తీసుకుని ఈజీగా ఇంగ్లీష్ నేర్చేసుకోండి. Okay, all the best.